ప్రజాస్వామ్యంలో దాడులు మంచివి కాదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలన్నారు. సమస్యలపై నిరసనలు తెలపడం తప్పు కాదని, అలా అని అధికారులపై దాడులు చేయడం కరెక్ట్ కాదన్నారు. బీఆర్ఎస్ హయాంలో మల్లన్న సాగర్ ప్రాజెక్టులో మహిళలపై దాడులు చేశారని ఆరోపించారు పొన్నం.
వాళ్ళకు సమస్య ఉండొచ్చు, నేను దాని సమస్యను కాదంటలేను. ఆ సమస్యను సంబంధించి తప్పకుండా మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో అధికారులు ప్రభుత్వం వినకపోతే న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలు అయితే ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన చెప్పచ్చు. అయినా వీళ్ళు మాట్లాడితే నాకు దయ్యాలు వేదిలు ఇచ్చినట్టు కనబడుతుంది. మల్లన్న సాగర్కి సంబంధించి మహిళలను చూడకుండా ఎట్లా విచక్షణ లేకుండా కొట్టినారు, మర్చిపోయినరా? ఇవాళ కూడా మిడ్ మానేరు ముంపు గ్రామాలకు సంబంధించి మీరంతా అనేక వందల స్టోరీలు చేసినారే. స్వయంగా ముఖ్యమంత్రి అత్తగారి ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళ సమస్య పరిష్కారం అయిందా? ఇటువంటి అనేకంగా తీస్తే ఇది ఏదో ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. కాబట్టి నేను మరొకసారి కోరుతా ఉన్నా, ఎవరైనా సమస్యలుంటే దాడులు అనేటువంటిది మంచిది కాదు.